ఇలా ఉంది కదండి ఇది ఎంఈపి. ఎంఈపిలోను ఇది ఇలాగా ఇలా రెండు వందల అరవై ఏడు గజాలండి, నలభై ఇంటూ అరవై సైజు కమర్షియల్ సైట్ ఇది. ఇలా ఫర్ సేల్ అండి. గజం రెండు లక్షలు చెప్తున్నారు. ఇది గజం రెండు లక్షలు చెప్తున్నారు. ఇది double road, M E B M E B M E B city దగ్గర ఇది, ఎంఈబి సిటీ దగ్గర. ఓకే, నాలుగు జంక్షన్ ఇది చూడండి. ఎంఈపి ఎంఈపిలో ఎంఈపి కాలనీ ఇది sector six, M E P colony sector సిక్స్లో రెండు వందల అరవై ఏడు గజాలు కమర్షియల్ రెండు లక్షలు చెప్తారు. ఈ దగ్గర అండి ఇది భీమిలి, ఇది ఫార్టీ ఫీట్ రోడ్. ఇది ఫార్టీ ఫీట్ రోడ్ భీమిలి చేపలపాడ కాపులపాడ ఏరియాలో. ఇక్కడ అన్ని విల్లా ఇండివిజువల్ హౌస్ అండి ఇది, ఇలాగా ఇండివిజువల్ హౌస్. సో ఇది విల్లా ప్రాజెక్ట్. ఇది మొత్తం విల్లాస్ అండి ఇవి. సెక్యూరిటీ గట్రా ఉన్నారు ఇక్కడ, సెక్యూరిటీ వాచ్మెన్ రూమ్ ఇది. సో ఇదిలాగా ఇది ఫార్టీ ఫీట్ రోడ్ అండి, విల్లా ప్రాజెక్ట్ అండి. ఎంత కూడా విల్లా బ్యాక్ సైడ్ కూడా ఇంకా చాలా పెద్దవి విల్లాస్ ప్రాజెక్ట్స్ అవుతున్నాయి. సో ఈ బ్యాక్ సైడ్ ఈ బ్యాక్ సైడ్ మనకి ఎకరం పావు వచ్చిందండి. ఎకరం పావు అంటే ఎకరం ఇరవై సెంట్లు, ఇరవై సెంట్లు వచ్చిందండి బ్యాక్ సైడ్. దీని పక్కన అనమాట, నా స్తంభం దగ్గర, జస్ట్ స్తంభం దగ్గర అలాగా ఆ బిట్టు. సో ఇది ఫార్టీ ఫీట్ రోడ్ ఇస్తారు మనకి ఇలాగా. ఇది ఫార్టీ ఫీట్ రోడ్ ఇస్తారు అలాగా. సిక్స్టీ ఫార్టీ చెప్తున్నారండి. One C R return, one C R non return అడుగుతున్నారు విల్లా ప్రాజెక్ట్కి. ఓకే అనుకుంటే బాగుంటుందండి ఇది, మనం మాట్లాడుకోవచ్చు. So Ramu Madhurawada real estate nine two four seven one double four three six three number. Okay, Bheemili మొదలు ఇది, ఇలా ఊరు ఇది, ఇలాగా రోడ్డు ఇలా షెడ్, అక్కడ షెడ్ ఉంది, అలాగా షెడ్ ఉంది ఇలా, ఇది ఇలా ఇలా ఓకే ఇలా ఇదేనా.